Hello friends, welcome back to our channel. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన నేపథ్యంలో భారత్ అమెరికా సంబంధాలు గతంలో కంటే బలోపేతం దిశగా అడుగులు వేస్తోంది. భారత్లో నాలుగు రోజుల పర్యటనలో భాగంగా అమెరికా ఉపాధ్యక్షుడు ఆంధ్రాలుడు JD వాన్స్ భారత్కు చేరుకున్నారు. కుటుంబ సమేతంగా భారత్కు వచ్చిన వాన్స్కు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్వాగతం పలికారు. అనంతరం త్రివిధ దళాల సైనిక వందనం స్వీకరించారు JD వాన్స్. అమెరికా ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి భారత్కు వచ్చారు. సాయంత్రం ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. ఇక ఈ సమావేశంలో వాన్స్ ఆర్థిక, వాణిజ్యం, భౌగోళిక సంబంధాలపై చర్చించనున్నారు. ఇందులో అమెరికా టారిఫ్లపైన చర్చించే అవకాశం ఉంది. ఇక రాత్రి JD వాన్స్ దంపతులకు మోదీ విందివ్వనున్నారు. నాలుగు రోజుల పర్యటనలో భాగంగా వాన్స్ దంపతులు ఢిల్లీ, యూపీ, రాజస్థాన్లో పర్యటించనున్నారు. భారత పర్యటనకు వచ్చిన అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance, second lady Usha Vance, వారి పిల్లలు ఇవాన్, వివేక్, మిరాబెల్ మొదటగా న్యూఢిల్లీలోని స్వామినారాయణ అక్షర్ధామ్ను సందర్శించారు. భారతదేశ వారసత్వం, సాంస్కృతిక సంప్రదాయాలకు ప్రతిబింబంగా అద్భుతమైన కళతో నిర్మించిన అక్షర్ధామ్ ఆలయాన్ని చూసి ప్రాంగణంలో పొందుపరిచిన సామరస్యం, కుటుంబ విలువలు, కాలాతీత జ్ఞానం సందేశాలను వారు అభినందించారు. ఈ సందర్శన భారత్ యునైటెడ్ స్టేట్స్ మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి కొనసాగుతున్న విశ్వాసం, శాంతి, ఐక్యత, ఉమ్మడి విలువలను సూచిస్తూ ఉంది. ఈ అందమైన ప్రదేశానికి నన్ను, నా కుటుంబాన్ని స్వాగతించడంలో మీ ఆతిథ్యానికి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఖచ్చితత్వం, శ్రద్ధతో అందమైన ఆలయాలను నిర్మించడం భారతదేశానికి గొప్ప ఘనత. ముఖ్యంగా మా పిల్లలు దాన్ని ఇష్టపడ్డారు. దేవుడు అందరినీ ఆశీర్వదించారంటూ రాశారు. ఇదిలా ఉంటే అమెరికాలో మరో ఆధ్యాత్మిక క్షేత్రం పురుడు పోసుకోనుంది. టెక్సాస్ రాష్ట్రంలోని ఆస్టిన్ నగరంలో భారీ ఆలయాన్ని నిర్మించబోతున్నారు. మూడు వందల డెబ్బై ఐదు కింగ్ రియాడ్ జార్జ్ టౌన్లో హరిహర క్షేత్రం పేరుతో శైవ వైష్ణవ ఆలయ నిర్మాణం చేపట్టబోతున్నారు. ఐదు ఎకరాల విశాలమైన స్థలంలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం కొలువుదీరబోతోంది. ప్రస్తుతం ఈ ప్రదేశంలో తాత్కాలికంగా బాలాలయాలను నెలకొల్పారు. ఈ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇటీవల బాలాలయం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. K B K group chairman C E O Kakkireni Bharat Kumar మార్గనిర్దేశత్వంలో హరిహర క్షేత్రం బాలాలయం ప్రారంభోత్సవం కన్నుల పండుగగా సాగింది. ఈ ఆలయ ప్రారంభోత్సవానికి స్థానికంగా ఆస్టిన్ నగరంలోని హిందూ కుటుంబాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచి బాలాలయ ప్రాంగణమంతా భక్తులతో సందడిగా మారిపోయింది. వేద మంత్రోచ్చరణలు, ధూపద్రవ్యాలు, సాంప్రదాయ దుస్తులతో ఆ ప్రాంతమంతా సాంస్కృతిక ఆధ్యాత్మిక శోభ వెలువెరిసింది. ప్రారంభోత్సవంలో భాగంగా వేద మంత్రోచ్చరణలతో మహాకుంభాభిషేకం అనంతరం పూజలు, అర్చనలు నిర్వహించారు. అనంతరం భూదేవి, శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. భక్తులు పెద్ద ఎత్తున శ్రీవారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. అనంతరం భక్తులకు వాలంటీర్లు అన్నదానం చేశారు. ఆటపాటలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.